హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో పొట్టు మినపగుళ్ళతో సున్నుండలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇవి చాలా హెల్దీ అండి. అయితే ఈ సున్నుండలకు నేను ఆర్గానిక్ బెల్లం యూజ్ చేశానండి. అది చాలా హెల్దీ. ఈ మినపగుళ్ళు మా పొలంలో పండినవే అండి. నేను ఇక్కడ రెండు పెద్ద గ్లాసులతో చేసుకున్నానండి. ఒక గ్లాస్ ఒకసారి, ఒక గ్లాస్ ఒకసారి వేసుకొని వేయించుకున్నాను, వేరువేరుగా తొందరగా వేగుతాయని. సో మంటను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలర్ వచ్చే వరకు వేయించుకున్నాను. ఇవి లోపల కూడా వేగాయో లేదో చూడటానికి ఈ విధంగా ప్లేట్లో వేసుకొని పప్పు గుత్తి ఉంటుంది కదండి, దాంతో ఇలా మెదుపుకొని చూసుకున్నాను. సో ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యి బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు ఇక్కడ నేను పెద్ద గ్లాస్తో రెండు గ్లాసులు మినపగుళ్ళను తీసుకున్నాను కాబట్టి ఇందులోకి నాలుగు టేబుల్ స్పూన్ల బియ్యంని యాడ్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే మనం తినేటప్పుడు నోటికి అంటుకోకుండా ఈజీగా తినేయొచ్చండి. బియ్యం యాడ్ చేసుకోకపోతే పిల్లలు కూడా ఇబ్బంది పడతారండి తినడానికి, నోటికి అంటుకొని. సో ఇలా చేయడం వల్ల మనకి నోటికి అంటుకోకుండా ఉంటుంది. నేను ఇక్కడ మరో గ్లాస్ కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకొని రెండింటిని కలుపుకున్నాను. చల్లారే వరకు పక్కన పెట్టుకొని చల్లారాక మిక్సీ పట్టేసుకున్నానండి. ఈ విధంగా మొత్తం ఒకేసారి కాకుండా హాఫ్ హాఫ్గా వేసుకొని పట్టుకున్నానండి. అయితే ఇక్కడ నేను బెల్లాన్ని, ఈ ఆర్గానిక్ బెల్లాన్ని యూస్ చేశానండి, కౌ బ్రాండ్ అని. ఇది మనకి ఎక్కడైనా దొరుకుతుందండి. అయితే ఇది మామూలుగా గోల్డెన్ కలర్లో ఉండే బెల్లం ఎక్కువ తీయగా ఉంటుంది కదండి, ఇది అంత తీయగా ఉండదు, కొద్దిగా లైట్గా పుల్లగా అనిపిస్తుంది. తీయగా కూడా ఉంటుంది కానీ మరీ తీయగా ఉండదు. కానీ ఇదే మనకు హెల్దీ, పిల్లలకు కూడా బలం అని చెప్పేసి నేను ఇది తీసుకొని చేస్తున్నానండి. అయితే ఇక్కడ నేను క్వాంటిటీ మినపగుళ్ళను ఎంత తీ ఎంత తీసుకున్నానో అంతే తీసుకున్నానండి. బెల్లం కూడా రెండు గ్లాసులు తీసుకొని తురుముకున్న బెల్లాన్ని సున్నుపిండిలో కలిపేసి చేతులతో మంచిగా కలుపుకోవాలండి. మొత్తం కలిపాకే మిక్సీ జార్లో వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. అప్పుడే మొత్తం మంచిగా కలుస్తుంది. ఒకసారి స్వీట్ టేస్ట్ చూసుకొని ఉండలు కట్టేసుకోవడమేనండి. ఇప్పుడు ఉండలు కట్టుకోవడం కోసం నెయ్యిని వేడి చేసుకుంటున్నానండి. ఇక్కడ చూపిస్తున్న ఈ గరిటెతో ఐదు నుంచి ఆరు వరకు తీసుకున్నానండి. మరీ వేడి చేయక్కర్లేదండి, మెల్ట్ అయితే చాలు. కొద్దిగా వేడయ్యాక తీసేసుకొని దీన్ని మళ్ళీ ఒకసారి గరిటెతో కలుపుకొని కొద్దిగా పక్కకి ఒక బౌల్లో తీసుకొని కొద్ది కొద్దిగా తీసుకుంటూ నెయ్యి కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకొని మొత్తం కలిసేలాగా ఈ విధంగా చేత్తో కలుపుకోవాలండి.
నెయ్యి మొత్తం సున్నపిండికి పట్టేలా బాగా కలుపుకొని ఈ విధంగా ఉండలు కట్టుకోవాలండి. మధ్య మధ్యలో ఏమైనా గడ్డలు అనిపిస్తే మెదుపుకుంటూ ఈ విధంగా ఉండలు కట్టుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే సున్నుండలు రెడీ అయిపోయినట్టే. వీటిని పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కానీ, రోజుకొకటి ఈవినింగ్ టైంలో కానీ రోజుకొకటి ఇస్తే చాలండి, చాలా బలంగా ఉంటారు పిల్లలు. నేనైతే ప్రతిసారి ఈ నల్ల మినపగుళ్ళతోనే చేసుకుంటానండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి మా పిల్లలైతే. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.